ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా
వైర్ తీసుకోండి.
ముదిరాజ్ మహాసభ పేరు మీద ఇంత పెద్ద ఘనంగా జరిపిస్తున్న అధ్యక్షులు పున్నన్న గారికి, రవీంద్ర అన్న గారికి, వెంకటేశం అన్న గారికి, రమేష్ అన్న గారికి, అశోక్ అన్న గారికి, గౌడు షాయిలు అన్న గారికి, శంకర్ అన్న గారికి, షాయిల్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నా. ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమానికి మహారాజు వచ్చి మనకింత మంచిగా ఎంకరేజ్ చేయడము, మనను ఇంత మంచిగా ప్రోత్సహించడం, మనకి ఇబ్బంది ఉన్నా కానీ మా బిడ్డలను మనం ముందుకు తీసుకెళ్ళాలని ఆయన పడుతున్న తపనకు మహారాజు గారికి ఎప్పటికీ రుణపడి ఉంటాం. మా జాతికి, మన జాతికి ఇట్లనే మీరు మేలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లనే ఇక్కడ పెద్దలు ఈ ఏజ్ వచ్చినా కూడా శాలువాలు తీసుకొచ్చి నేను సన్మానం చేస్తున్న సర్పంచ్లకు కానీ ఘనంగా ధైర్యంగా నిలబడి ఈరోజు ఇంతసేపు కూర్చున్నాడు మన పత్యాన పెద్దలకు ధన్యవాదాలు అన్న. అట్లనే ఈరోజు ముదిరాజ్ మహాసభ మీడియా పెట్టి అన్న, ఈరోజు మనకి ఎక్కడో విశేషంగా జరిగిందన్న, ఖచ్చితంగా మన ముదిరాజులకు నేను అందుబాటులో ఉంటా, చేస్తుంటా కంపల్సరీ. ఇంత పెద్ద నిర్ణయం మీరు తీసుకున్నందుకు మీకు కూడా ధన్యవాదాలు అన్న. ఈరోజు మన పున్నయ్య అన్నగారు ఏం చేశారంటే ఇక్కడ కొందరు సభ్యులందరూ కలిసి మండల్ మండల్ టీం ఏర్పడి అక్కడక్కడ మనోళ్ళకి అందరికీ ఎంకరేజ్ చేశారు. ఎంకరేజ్ చేసుకుంటా చేసుకుంటా ప్రతి గ్రామంలో మోటివేషన్ చేశారు. ఆ మోటివేషన్ వల్ల వాళ్ళు ఇత్తుల్లాగా చల్లిరన్న ఈరోజు మొలకలమై నిలబడ్డాం మనం అందరం. ఈరోజు మనం మొలకలమై నిలబడి ఏం చేయాలి? ఇప్పుడు వాళ్ళు చేసిన దానికి మనం ఖచ్చితంగా మన గ్రామాలలో కుల మత భేదాలు లేకుండా అన్ని వర్గాలను కలుపుకొని మనం సేవా కార్యక్రమాలు కానీ, ఒక ప్రభుత్వం వచ్చే ఫండ్ కానీ మన గ్రామంలో సరైన సౌకర్యాలతో మన గ్రామస్తులకు మనం చూసుకుంటే వాళ్ళు చేసిన ఫలితానికి రేపు పొద్దున మనలాంటి బిడ్డలు ఇంకా ఎంతో మంది ముదిరాజులకు అవకాశం ఇస్తారు. అరే ఈ బిడ్డలు ఊరు బయటనే కాపలా కాదు, ఊర్లో కూడా ప్రజలకు అందుబాటులో సేవ చేస్తారు అనేది ప్రజలలో మనం తీసుకురావాలన్నా. ఈరోజు వీళ్ళందరి కష్టం ఎంతో మంది ఈరోజు మనం ఏ గ్రామంలో ఎక్కడ పోయినా కానీ మనం పోతే మన ముదిరాజులు బిడ్డ మన బిడ్డ వచ్చిందని ఒక వాటర్ బాటిల్ తీసుకొచ్చి ఆప్యాయతంగా పలకరిస్తారు. మనం ఏ గ్రామానికి పోయినా కానీ ఆప్యాయతంగా పిలుస్తారు. నేను ఆడికెళ్ళి ఇంత దూరం రావడానికి కారణం ఏంటంటే మా ముదిరాజు అన్నలు సర్పంచులు అయ్యారు, వార్డు మెంబర్లు అయ్యారు అని వచ్చిన. ఇక్కడ మా తల్లులను చూస్తే అమ్మ 55 మించినా కానీ ఈరోజు మేమున్నాం, మేము కూడా పోటీలు ఉంటాం, మేము కూడా అభివృద్ధిలో ముందుంటాం. మేము చేపలు పట్టడం కాదు, ఊర్లో రాజకీయాల్లో పడతామని చెప్పేసి ఈరోజు ముందుకు వచ్చిన పెద్దమ్మలకు అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మన ఊరవతల కాపలు ఎట్లా ఉంటామో ఈరోజు ఊర్లో కూడా అట్లనే కాపలు ఉందాం. రాజకీయాలలో కూడా మనం కూడా కొత్త మార్పులు తీసుకొద్దాం. రాజకీయాలలో ముందు తీసుకోవడానికి దాని మెయిన్గా మనం ఎదగాలంటే రాజకీయాలను ఎదగాలి. రాజకీయాలు లేకపోతే మనం ఎదగలేము. రాజకీయాల పార్టీల.